జూబ్లీహిల్స్ నియోజకవర్గ కార్పొరేటర్ల ప్రోటోకాల్ సమస్యపై బోరబండ కార్పొరేటర్ బాబా ఫస్సియుద్దీన్, లింగోజిగూడ కార్పొరేటర్ దార్పల్లి రాజశేఖర్ రెడ్డితో కలిసి జిహెచ్ఎంసి కమిషనర్ రోనాల్డ్ రోస్కి వినతి పత్రం అందజేశారు.
పట్టించుకొని పట్టించుకొని ఎలగొట్టేసిరు. అలా చేస్తే ఏముంటారండి? అటు చాలామంది ఉర్రు. తప్పకుండా బల్దియాపై మూడు రంగుల జెండా ఎగురుతుంది, సింబాబులే నాయకుడు కదిలి వస్తాడు. సావు పద్దెనిమిది ఎమ్మెల్యేలు ఇయ్యలే, పద్దెనిమిదిలో కార్పొరేటర్లకు ఎంపీలు ఇయ్యలే, ఎమ్మెల్యేలు ఇయ్యలే. మొన్న మొన్న ఎన్నికలు జరిగితే మొన్న ఇయ్యలే ఎమ్మెల్యేలు ఎంపీలు. ఇప్పుడు మీ కార్పొరేటర్లు ఎమ్మెల్యేలు చేస్తా, ఎంపీలను చేస్తా, మీరే నాయకులు. రేపు బైఫర్కేషన్ అవుతుంది, మిమ్మల్ని పెద్ద పీఠం వేస్తా. నీ భయం కేటీఆర్. ఎందుకంటే రే హైదరాబాద్ నగరంలో నీ భూములు, నీ ఆస్తులు, నీ కంపెనీలు, నీ ప్రైవేట్ కంపెనీలు, అదేవిధంగా నీ సప్లయింగ్ కంపెనీ వాళ్ళ మనుషులు వీళ్ళందరూ ఎక్కడ ఆగమైపోతారు, కనుమరుగైపోతారని నువ్వు భయపడి ఈరోజు బ తెలంగాణ భవన్లో ఆగమేఘాల పైన ఆగమేఘాల పైన మీటింగ్ పెట్టినావు. తప్పకుండా చెప్తున్నాం, తప్పకుండా చెప్తున్నాం, రేపు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అద్భుతమైన అభివృద్ధిని, ప్రజల పక్షాన నిలబడ్డ కాంగ్రెస్ పార్టీ, ప్రజల పాలన చేస్తున్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో, అమ్మ సోనమ్మ ఆధ్వర్యంలో అద్భుతంగా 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 తెలంగాణ అద్భుతంగా బంగారు తెలంగాణ అద్భుతంగా ముందుకు పోతుంది. కాబట్టి మీరు ఎన్ని మాటలు చేసినా, చివరికి చివరికి ఎన్ని మాటలు చేసినా, ఎన్ని మసిబూసి మారడి గాయ చేసినా, ఇంకొక చివరి మాట పడేస్తా పడేస్తా. ఏం పడేస్తావా, ఏం పడేస్తావా? ప్రజాస్వామ్యం ఏమనుకున్నావు ఇది? This is democratic country, this is not a private limited company, this is not a private limited company, you are not a company C E O. మీకు అర్థమైంది, వాళ్ళు పెట్టుకున్న అర్థం కాదు, తీసేసిన కాదు. ఇది ప్రజాస్వామ్యంగా ఏర్పడ్డ ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకున్న ప్రభుత్వం. ఇంకొక ముఖ్య విషయం చివరికి హెచ్చరిస్తున్నాం. ఈరోజు ఉమ్మడి పది జిల్లాల్లో ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడుతున్నారు, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో ఉంటున్నారు. ఇప్పుడు బలానికి మరో బలం లెక్క మేము ఉద్యమంలో ఏ విధంగా తెలంగాణ సాధించుకున్నామో అదే విధంగా కాంగ్రెస్ పార్టీ కోసం, ఈ ప్రభుత్వంలో కాపాడుకోవటం కోసం, కాంగ్రెస్ పార్టీని మరింత ముందు తీసుకుపోవడానికి మీ ఉద్యమాలందరూ కూడా ఒక కంచు ఒక ఇనుప గోడ లెక్క కాపాడుకుంటాం, మేము ముందుకుంటాం. పిచ్చి పిచ్చి సమస్యలు చేస్తే, పిచ్చి పిచ్చి కథలు చేస్తే మీ బీఆర్ఎస్ పార్టీ, మీ వ్యవస్థ చరిత్రలో చరిత్రలో పుస్తకాలు నిలబడతాయి, కనుమరుగైపోతాయి, కాలగర్భంలో కలిపిస్తాయి తెలియజేసుకుంటూ మరొకసారి పాత్రికా విలేకరులు, ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటే అక్కడ పోతారు, ఎక్కడ గౌరవం ఉంటే అక్కడ పోతారు. తెలంగాణ అంటే ఆత్మగౌరవ పోరాటం మర్చిపోయారు మీరు, మీరు మర్చిపోయారు. తొమ్మిదిన్నర సంవత్సరాల అహంకారం, అహంబద్ధం ఎక్కి మర్చిపోయారు. మర్చిపోయి ప్రజాస్వామ్యంలో ఆ ఆత్మ కోసం కోసం పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమం మర్చిపోయారు. ఆ తెలంగాణ అంటే ఆత్మగౌరవం. తెలంగాణ ప్రజలకు ఉప్పు కారం జర ఎక్కువ ఉంటుంది, బీపీ జర ఎక్కువ ఉంటుంది, ఆత్మగౌరవం ఎక్కువ ఉంటుంది. వాళ్ళందరూ పోవాలని తప్పకుండా పోతారు.
నీ దగ్గర నీ యొక్క పరిపాలన, నీ యొక్క వ్యవస్థ, నీ వచ్చి చేస్తున్న నీ ఎంత పోకడా. అసలు నిజంగా అంటే టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యిండో ఆ రోజు నుంచే కే టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ ఎప్పుడైందో బీఆర్ఎస్ కంపెనీ ప్రైవేట్ కంపెనీ అయిపోయింది. ఉద్యమకారులకు కానీ ఉద్యమకారులకు కానీ పార్టీ కోసం సిన్సియర్గా పనిచేసిన కార్యకర్తలకు కానీ పార్టీ కోసం పగలనగా రాత్రిగా పనిచేసే ఉద్యమ వ్యవస్థకు కానీ ఎక్కడ ఎక్కడ కూడా వాళ్ళకి అవకాశాలు లేవు. ఏదో నాకు పని చిన్న పదవి ఇచ్చి నాతోటి వాళ్ళకు బా ప్రైవేట్ కంపెనీలు ఉన్న వాళ్ళకు, లిమిటెడ్ కంపెనీ ఉన్న వాళ్ళకు, సప్లయింగ్ కంపెనీ ఉన్న వాళ్ళకైతే మంచి మంచి పదవులు, రాగానే ఎమ్మెల్యేలు, రాగానే మంత్రులు, అమనాబుద్ధులు తిట్టిన వాళ్ళకు మంత్రి ఇస్త్రీ, అమ్మా తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించిన వాళ్ళకు వాళ్ళకు పబ్బ వాళ్ళకు పెద్దపీట వేస్తేవి. ప్రైవేట్ కంపెనీ అదిగాక ప్రైవేట్ కంపెనీలు, లిమిటెడ్ కంపెనీలు, తర్వాత supplying company supplying కం సప్లయింగ్ కంపెనీ సప్లయింగ్ కంపెనీ ఉన్న మా ఎమ్మెల్యే కూడా సప్లయింగ్ కంపెనీ ఒక జూబ్లీ సప్లయింగ్ కంపెనీ ఉన్నట్టు ఆ కంపెనీల అందరికీ కూడా పదవులు ఇస్తేవి. తెలంగాణ ఉద్యమం కోసం రక్తం, తెలంగాణ భవన్ కోసం, తెలంగాణ భవన్ భవన్లో ఆ ప్రతి ఒక్క ఇటుకను అడుగు తెల బాబా ఫస్యుద్దీన్ ఎవరో చెప్తారు. తెలంగాణ భవన్లో ఉన్న ప్రతి ఒక్క మొక్కను అడుగు వాళ్ళు చెప్తారు. మా రక్తం, మా చెమట, మా కష్టం, మా రక్తం, మా చెమట, మా కష్టం ఆ తెలంగాణ భవన్లో ఉన్నది. అప్పుడు మీరు ఫారెన్లో ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం నడిచే ఫారెన్లో ఉన్నారు. అప్పుడు ఉద్యమాలు చేసి తెలంగాణ భవన్ కట్టేటప్పుడు మా రక్తం చెమటతో కట్టించినాం. అలాంటిది ఈరోజు అధికారం రాగానే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ కాగానే బి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీగా మారి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు నువ్వు ప్రైవేట్ కంపెనీగా అయింది. ఆ ప్రైవేట్ కంపెనీకి ఎవరు సీఓ అంటే కేటీఆర్ సీఓ. అన్ని power point product power point power point presentation power point presentations అన్ని ఏమంటారు డిస్ప్లేలు చూపించటం. ఇదా ప్రజాస్వామ్యం? అరే రావు గవర్నమెంట్ వెళ్ళిపోతుందని చెప్పి, గవర్నమెంట్ పడిపోయిందని చెప్పి పరేషాన్ అయింది. ఈరోజు ఈరోజు గుర్తుకొచ్చినామా? మళ్ళీ ఎప్పుడు మళ్ళీ కార్యకర్తలు గుర్తుకు రాలే, మళ్ళీ ఎప్పుడు కార్పొరేటర్ గుర్తుకు రాలేదా? ఈ కార్పొరేటర్లకు మీరు రేపు ఎమ్మెల్యేలు అవుతారు, మీరు రేపు ఎంపీలను చేస్తా, ఈ కార్పొరేటర్ల నుంచే మిమ్మల్ని తయారు చేస్తా. మళ్ళా రెండు వేల పదహారులో ఇదే కార్పొరేటర్ రెండు వేల పద్దెనిమిదిలో మన ముషిరాబాద్ కార్పొరేటర్ ఒకరు ఎమ్మెల్యే అడిగిరు, మళ్ళీ ఆయనకి ఎందుకు ఇలే? ఇదే ఖైరతాబాద్ కార్పొరేటర్ ఒకరు ఎమ్మెల్యే అడిగిరు, ఆయనకెందుకు ఇలే? మా జగదీష్ గౌడ్ బహుజన బిడ్డ ఆయన ఎమ్మెల్యే అడిగిరు, ఎందుకు ఇలే? మా ఎల్బీ నగర్లో ఒక మా పటేల్. అదేవిధంగా అటు ముఖ్యమంత్రి కలవాలి, ముఖ్యమంత్రి కలవు మేము కాదు, ఒక డిప్యూటీ మేయర్ కలవ, లేకపోతే కార్పొరేటర్ కాదు. గతంలో మంత్రులు కూడా మంత్రులు కూడా బహుజన మంత్రులు కూడా ముఖ్యమంత్రి కలవాలంటే కలవలేని పరిస్థితి. ఈ రోజు ప్రజాపాలన ప్రజాపాలన ప్రజల పక్షాన నిలబడుతున్న ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈరోజు కలవాలనుకుంటే వెంటనే కలవచ్చు. ప్రతిపక్ష నాయకు అధికార పక్షమే కాదు, అధికార పక్ష ఎమ్మెల్యేలే కాదు, మంత్రులు కాదు, ఎవరు కాదు, ప్రతిపక్ష నాయకులు కూడా, అతి ప్రతిపక్ష నాయకులు కూడా ఒక సామాన్యుడు, ఈ భారతదేశంలో ఉన్న సామాన్యుడు ఓటు హక్కు ఓటు హక్కు ఉన్నవారు ఎవరైనా ఎవరైనా భారతీయ సిటిజన్షిప్ ఉన్నవారు ఎవరైనా టక్కని కలవచ్చు సీఎం సీఎం గారు. అది ప్రజాపక్షాన, అది ప్రజాపాలన, అది ప్రజాస్వామ్యం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో నాయకులు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎక్కడో గడిలలో ఉండి, ఎక్కడో ఫామ్ హౌస్లలో ఉండి, ఎక్కడో ఇళ్లలో ఎక్కడో దాచుకొని మేము చూస్తాం, అధికారులు చూస్తారంటే కుదరదు. కానీ ఈ రోజు తెలంగాణ ప్రజలు సమాటి అప్పుడు జాతీయ పార్టీ ఇచ్చిన ఘనత, పక్క రాష్ట్రంలో ప్రభుత్వం రాదు, కష్టమైతుంది, ఇబ్బంది అయితే తెలిసినప్పుడు కూడా ఉమ్మడి రాష్ట్రం విడిపోయినప్పుడు ఒక రాష్ట్రంలో తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రావడం కష్టమైతేనన్నా కూడా లేదు, తెలంగాణ ప్రజల త్యాగాలను గుర్తించి తల్లి భావం కలిగిన, తల్లి మనసు కలిగిన మా అమ్మ సోనియమ్మ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు మరొకసారి దొరల గడిల నుంచి దొరల గడిల నుంచి దొరల గడిల నుంచి అహంకారబద్ధమైన నియంత పాలన నుంచి అహంకారబద్ధమైన నియంత పాలన నుంచి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేటీఆర్ యొక్క నియంత పాలన నుంచి బయటికి వచ్చి మళ్లీ ప్రజల పక్షాన కాంగ్రెస్ నాయకత్వంలో యువ నాయకుడు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోయి నిలబడ్డది ఈ రోజు. కాబట్టి ఈరోజు మొత్తం యావత్ తెలంగాణలో యావత్ తెలంగాణ ప్రజలు తెలంగాణ తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడ్డారు కాబట్టి మరొకసారి రావటం జరిగింది. దాన్ని గుర్తుంచుకొని నేను ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఈ అయినప్పటి నుంచి చూస్తున్న తెలంగాణ ఉద్యమంలో ఒక సిపాయిల ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ పిలిపించినా నా ప్రాణాలను పలంగా పెట్టి పోలీసుల బందూకుల తూటాలకు భయపడకుండా ఆనాడు ఉద్యమాలు చేశారు. ఎన్నో సందర్భాల్లో సమైక్య పాలనలో మిమ్మల్ని అడవికి తీసుకుపోతాం, మిమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తామన్నా కూడా తెలంగాణ ఉద్యమం కోసం ప్రాణం పోయినా పర్వాలేదు, ప్రత్యేక రాష్ట్రం రావాలని చెప్పి ఆ రోజు పోరాడాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, కలలుగన్న తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణ అద్భుతంగా అభివృద్ధి అవుతుంది అనుకున్నాం. ఏదైతే ప్రజాస్వామిక తెలంగాణ దళితులు, బహుజనులు, బీసీలు, మైనార్టీలు తెలంగాణ రాష్ట్రంలో బాగుపడతారు అనుకుని ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఆ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసాం, అద్భుతమైన పరిపాలన జరుగుతుంది అనుకున్నాను. కానీ తెలంగాణ తల్లి విమోచన విమోచనం ఏర్పడ్డట్టే ఏర్పడి దొర గడిలో మళ్ళా బందీ అయిపోయింది. దొర గడిలో మళ్ళా బందీ అయిపోయింది. బందీ అయిపోయి తొమ్మిదిన్నర సంవత్సరాలు నియంత వ్యవస్థ. ఒక ముఖ్యమంత్రిని కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకున్నా కూడా కుదరదు, ఎవరిని అడగాలా తెలియదు, ఎవరిని ఎప్పుడు అడగాలా తెలియదు, అలాంటి పరిస్థితి. అదేవిధంగా నేను డిప్యూటీ మేయర్గా చేసినప్పుడు కన్సర్ట్ శాఖ మంత్రిని జరుగుతున్న ప్రజా సమస్యలపైన, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా బీఆర్ఎస్ లో ఉన్న కార్యకర్తల సమస్యలపైన, ముఖ్యంగా ప్రజల ప్రజల పక్షాన నిలబడి అక్కడ ఉన్న సమస్యలు తెలియజేద్దామంటే ట్విట్టర్ బాయ్ కేటీఆర్ గారు కనపడరు. మా మా బిల్లోడి పైన యాక్సిడెంట్ చేయించారు, మా ఆఫీసు పైన తీపిచ్చారు, అక్రమ కేసులు పెట్టించిండు మాగంటి గోపినాథ్, చాలా ఇబ్బంది పాలు చేసిండు మాగంటి గోపినాథ్. అది చివరికి నా ప్రాణం మీదకి వస్తుంది, నా ప్రాణం పోయే విధంగా ఉందని చెప్పి చెప్పినా కూడా పట్టించుకోలేదు. అదే కాకుండా చూసాం ప్రజాస్వామ్యం, ఎందుకంటే భారతదేశం ప్రజాస్వామిక దేశం, డెమోక్రాటిక్ కంట్రీ భారతదేశం, డెమోక్రాటిక్ ప్రజాస్వామ్యబద్ధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అయితే ఒకరోజు ఒకరోజు మారుతారు అనుకున్నాం, ప్రతిపక్షంకి వచ్చిన అధికార పక్షం పోయింది, ప్రతిపక్షంకి వచ్చాం మారుతారు అనుకున్నాం. ప్రతిపక్షంలో కూడా అహంకారబద్ధంగా దొరల రాజ్యం, గడి వ్యవస్థ ఇంకా కుప్పగులలేదు. అదే అహంకారంతో కార్యకర్తలే పట్టించుకోకపోవటం, కార్పొరేటర్లకు ఇజ్జత లేకపోవటం. ఈరోజు నేను ఒక్కడిని ఒక తెలంగాణ ఉద్యమకారుని, ఒక సిపాయి, తెలంగాణ కోసం పోరాట పోరాట యోధుణ్ణి. మీ మాట నచ్చ, మీ వ్యవస్థ నచ్చక, మీరు చేసే దొహ దొర అహంకారం నచ్చక, మీరు మీ యొక్క నిర్ణయాలు నచ్చక ఈరోజు ప్రజాపాలన, ప్రజల ప్రజాపాలన, ప్రజల పక్షాన్ని నిలబడుతున్న వ్యవస్థ అద్భుతమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, యువ నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బలపరచడం కోసం నేను మీ తుచ్చమైన పార్టీకి రా సాధారణ సభ్యతకు రాజీనామా చేసి వచ్చి నలభై ఎనిమిది గంటలు కూడా కాలే భయపడి కేటీఆర్ ట్విట్టర్ బిడ్డ వెంటనే తెలంగాణ భవన్లో కార్పొరేటర్లకు అత్యవసర సమావేశం పెట్టిండు. ఎందుకు పెట్టినవా? అంత భయమా నీకు? ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కార్పొరేటర్ గుర్తుకు రాలే. ఇదే జిహెచ్ఎంసీ బల్దియా భవన్ సాక్షిగా నువ్వు రివ్యూ మీటింగ్ చేస్తున్నావు, కేటీఆర్ ఇక్కడ రివ్యూ మీటింగ్ మంత్రిగా చేస్తున్నా అని చెప్పి మున్సిపల్ మంత్రిగా వస్తే కార్పొరేటర్లు వస్తే ఎందుకు వచ్చినావని చెప్పి నన్ను తిట్టినావు. ఎందుకు వస్తున్నారు కార్పొరేటర్లు? బిఎస్ జిహెచ్ఎంసీ ఆఫీస్కి ఎందుకు వచ్చి నీ రివ్యూ మీటింగ్ ఉన్నప్పుడు ఎందుకు వచ్చిరని చెప్పి అరిచినావు. సామాన్య కార్యకర్త వస్తే ఎట్లొచ్చినావు అని అరిచినావు. ఈరోజు ఏ భయంతో, ఎందుకింత భయపడి, ఎందుకింత భయపడి ఆగమేఘాలపైన ఆగమేఘాలపైన ఈరోజు తెలంగాణ భవన్లో కార్పొరేటర్ల అత్యవసర సమావేశం ఎందుకు పెట్టినావు? అంత భయం ఎందుకు? అంత భయం ఎందుకు? ఎక్కడ పోతారానా? ఇప్పుడు గుర్తుకొచ్చిరా కార్పొరేటర్లు? నీ కార్పొరేటర్లు బాధపడుతున్నప్పుడు, కార్పొరేటర్ల మీద కేసులు పెడుతున్నప్పుడు, స్థానిక ఎమ్మెల్యే, మీ పార్టీ ఎమ్మెల్యే మీ పార్టీ ఎమ్మెల్యే కేసులు పెడుతున్నప్పుడు, మీ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళని హరాస్ చేస్తున్నప్పుడు, మీటింగ్లలో వాళ్ళ మీ పార్టీ ఎమ్మెల్యేల పైన మీ పార్టీ ఎమ్మెల్యే కార్య అంశాలు దాడులు చేస్తున్నప్పుడు, మీ పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కార్పొరేటర్ల పైన పట్టించుకోకుండా ప్రోటోకాల్ను అతిక్రమించి మీ పార్టీ ఎమ్మెల్యేలు ఆ మీ బీఆర్ఎస్ కార్పొరేటర్ల పైన వాళ్ళను దూషిస్తున్నప్పుడు, వాళ్ళను ఒక కార్పొరేటర్గా ప్రజాప్రతినిధిగా చేసిన గౌరవం ఇవ్వకుండా కుంగులుతుంటే శేర్లింగంపల్లి, కుతుబుల్లాపూరు, అంబర్పేటు, ఎల్బీ నగరు, మల్కాజీ, ఉప్పలు ఆ ప్రాంతాలలో, ముషిరాబాద్ ఆ ప్రాంతాలలో మొత్తుకుంటుంటే ఒక్కరోజు మాట్లాడలే. మాట్లాడి ఏం చెప్పినావు ఇంకా వాళ్ళకు? అమ్మా మాది ఎమ్మెల్యే సెంటర్ పాలిటిక్స్, ఎమ్మెల్యే ఉంటే ప్రభుత్వం ఉంటుంది, మీరు ఉంటే ఉండి పోతే పోండి. కాదన్నా మేము కూడా అరవై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు ప్రజల చేత ఎన్నుకోబడ్డ, ఓటర్ల చేత ఎన్నుకోబడ్డ కార్పొరేటర్లము, ప్రజాప్రతినిధులం అంటే మీరు ఉంటే.
చెప్పినా కదా అన్న, నేను ఏం చెప్తున్నా, మళ్ళీ రెచ్చగొట్టకండి. ప్రజాస్వామ్య పద్ధతిగా ఏం జరగాలో జరుగుతుంది. అన్నెసెసరీ పొద్దున్న లేచి మమ్మలను గవర్నమెంట్ పడుతుంది గవర్నమెంట్ పడుతుంది అసలు పడాల్సింది ఏందో మేము చూపిస్తాం అంటున్నాను. నేను ఏది పడుతుందో మేము చూపిస్తాం ముందు ముందు, అంతే.
ఎంతమంది కార్పొరేటర్లు?
కాంగ్రెస్.